UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Andhra Pradesh volleyball association ఆధ్వర్యంలో క్రీడాకారులకు వాలీబాల్స్, నెట్స్ పంపిణీ చేశారు. నెల్లూరు నగరంలో జరిగిన ఈ కార్యక్రమానికి volleyball association chairman Kamalakar Reddy, కార్యదర్శి శ్రీనివాస్ రెడ్డి పాల్గొని క్రీడాకారులకు వాలీబాల్ నెట్స్ అందజేశారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు గణబాబు, బాగేంద్ర, ఇతర నాయకులు పాల్గొన్నారు. రాష్ట్ర, జాతీయ స్థాయిలో రాణించి ఉన్నత స్థాయికి చేరాలని ఈ సందర్భంగా వారు క్రీడాకారులకు పిలుపునిచ్చారు.
ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా వాలీబాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జిల్లాలోని వివిధ క్రీడాకారులకి, ఆ టీంలు ప్లేయర్స్ అందరూ కూడా వాలీబాల్స్ అలాగే నెట్లు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ వాలీబాల్స్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా కాస్కో వాళ్ళు స్పాన్సర్షిప్తో ఆంధ్రప్రదేశ్ వాలీబాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో, అలాగే నెల్లూరు జిల్లా వాలీబాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కాస్కో స్పాన్సర్షిప్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ వాలీబాల్ అసోసియేషన్ వాళ్ళు 26 జిల్లాలకు కూడా సెక్రటరీలకి ఈ బాల్స్, నెట్స్ పంపించి క్రీడాకారులని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో టీమ్స్కి ఈ పంపిణీ చేయమని చెప్పడం జరిగింది. అలాగే ఏపీ వాలీబాల్ అసోసియేషన్ సెక్రటరీ భగవాన్ దాస్ గారు, అట్లాగే ఏపీ వాలీబాల్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినటువంటి గణబాబు గారు ఆదేశాల మేరకు ఈరోజు మా నెల్లూరు జిల్లా వాలీబాల్ అసోసియేషన్ సెక్రటరీ నేను శ్రీనివాస్ రెడ్డి, అలాగే మన జయచంద్ర, అట్లాగే మన కమలాకర్ రెడ్డి సారు, అట్లాగే వాలీబాల్ అసోసియేషన్లో ఉన్నటువంటి మెంబర్స్ అందరూ కలిసి ప్రెసిడెంట్ వెంకటరామరెడ్డి గారి ఆధ్వర్యంలో అందరం కలిసి ఈరోజు ప్లేయర్స్కి సర్వోదయ కాలేజీలో వాలీబాల్స్, నెట్స్ పంపిణీ చేయడం జరిగింది. ప్రజెంట్ ఉండే సిచ్యువేషన్లో కూడా ఎక్కడా కూడా జిల్లాల వాలీబాల్ టోర్నమెంట్లు అవి ఇప్పుడు ఏం జరగట్లేదు. దానిలో భాగంగా ప్లేయర్ని ఎంకరేజ్ చేయాలన్న ఉద్దేశంతో ఈ ప్లేయర్స్ ఎక్కడా కూడా వాలీబాల్ మర్చిపోకుండా ప్రతి కోర్టుల్లో కూడా ఎక్కడైతే ఉన్నాయో అక్కడ నెట్లు వాలీబాల్ ఆడుతూ ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే జిల్లాలో కూడా ప్లేయర్స్కి ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో అన్ని ఏజ్ గ్రూపుల్లో కూడా రాబోయే 2-3 నెలల్లో కూడా ప్రైవేట్ టోర్నమెంట్స్ ఎంకరేజ్ చేయడానికి వాళ్ళకి క్యాష్ టోర్నమెంట్స్ కానీ మన కప్స్ పెట్టేసి వాళ్ళకి అట్లా ఏజ్ గ్రూపుల్లో టోర్నమెంట్లు చేయటం జరుగుతుంది. వాళ్ళని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో ఈ విధంగా చేయటం జరుగుతుంది. అట్లాగే ఇన్విటేషన్ టోర్నమెంట్ కూడా స్టేట్ వైడ్, అలాగే national wide, all India tournament కూడా చేయాలనే ఉద్దేశంతో మేమందరం మీటింగ్లో చెప్పుకున్నాం. దాని ప్రకారం అందరితో చర్చించి అది ఎప్పుడు డేట్స్ వీలుంటుందో వర్షాలను బట్టి చూసుకొని అవి చేయటం జరుగుతుంది. అలాగే ఏపీ వాలీబాల్ అసోసియేషన్ వారు మన డిస్టిక్ వాలీబాల్ అసోసియేషన్కి సంబంధించి కమిటీని ఇవ్వటం జరిగింది. దాంట్లో భాగంగా నెల్లూరు జిల్లా అసోసియేషన్కి ప్రెసిడెంట్గా వెంకటరామరెడ్డి గారిని, అలాగే సెక్రటరీగా నన్ను, అలాగే ట్రెజరర్గా జయచంద్రాని ఇవ్వటం జరిగింది. దానిలో భాగంగా ఏపీ వాలీబాల్ అసోసియేషన్ వాళ్ళు ఇచ్చిన అఫిలియేషన్ను నెల్లూరు జిల్లా అసోసియేషన్కి సంబంధించి ప్రెసిడెంట్ ఎవరు, సెక్రటరీ ఎవరు, అలాగే ట్రెజరర్ ఎవరు అనే దానికి ఇచ్చారు. జిల్లాలో ఏ టోర్నమెంట్లు జరిగినా, స్టేట్కి ఏ టోర్నమెంట్లు పంపించాలన్నా కూడా మా ఆధ్వర్యంలో సెలక్షన్స్ జరుగుతాయి. సెలక్షన్ చేసిన టీమ్స్ని వాళ్ళకి కోచింగ్ క్యాంప్ పెట్టి వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఖర్చులన్నీ కూడా మేమే అసోసియేషన్ తరపున పెట్టుకొని స్టేట్ వైడ్ టీమ్స్కి అండర్ 12 బాయ్స్ కానీ, అట్లాగే sub juniors boys and girls కానీ, అట్లాగే juniors boys and girls, youth, అలాగే seniors men and women teams కూడా మేమే పంపించడం జరుగుతుంది. అట్లాగే జిల్లాలో జరిగేటటువంటి అన్ని స్కూల్స్కి సంబంధించి అండర్ 14 కానీ, అండర్ 17, అండర్ 19 సెలక్షన్స్ కానీ అన్నీ కూడా వాలీబాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో, అట్లాగే అఫిలియేషన్ ఒలింపిక్ అసోసియేషను, అట్లాగే స్పోర్ట్స్ అథారిటీ ఆధ్వర్యంలో మా ఆధ్వర్యంలోనే జరుగుతాయి. ఈ టోర్నమెంట్లు అన్నీ కూడా మేము షెడ్యూల్ ప్రకారం ఏదైతే ఉందో దాని ప్రకారం మేము జరుపుతాం.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.